Birthday to you. Happy birthday to you. Happy birthday to you, CVN. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you, sir. Happy birthday to you.
సరే, అందరూ అనట్లే, మీరు ఒక్కడు, మేము ఒక్క గొంతు కనబడ. Repeat again.
Chandrababu Naidu గారికి
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై బాబు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
ఏది బివి రామగా చూడండి అందరూ ఇలాగా వీలైతే నవ్వండి, కష్టమే.
ఎక్స్ డిప్యూటీ మేయర్ నా సోదర సమానమైన జాడి సత్యనారాయణ గారు, అలాగే బొలుసు సత్యనారాయణ గారు, రాధాకృష్ణ గారు, నేడు చంద్రబాబు నాయుడు గారు రేపు 76 సంవత్సరం అడుగు పెడుతున్నారు. అంటే ఇది ఒక ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్ మనం చేస్తున్నారు. ఇది 72కో 73కో 76 కాదు, కేవలం 75 చేయటంలోనే, ఈ రోజు చేయటంలో దీనికి అర్థం ఉన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం చేసే మనం చేస్తున్నాం. ఎందుకంటే ఈవేళ టీడీపీ పార్టీ అధికారంలో ఇందాక నా సోదర సమ వసంతరావు గారు జగన్ ప్రేరణ చేసిన పోరాటం, ఎందుకంటే మా సత్యనారాయణ గారు చాలామంది రామ్ ఏమైపోతాడు అని చెప్పి నాడు ఎంతో మంది భయపడ్డారు. మా తండ్రి గారు కూడా చాలామంది, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కూడా చాలామంది నువ్వు చాలా ఢీ కొడుతున్నావు, నేను భయపడలేదు. నేను ఒకటే చెప్పాను, నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని కుల మత వర్గ వర్ణ వివిధ ఎంతో మంది మహానుభావులు పోరాడితే స్వతంత్రం వచ్చింది. మరి తెలుగు జాతి ఆత్మగౌరవం నిలబెట్టాలని చెప్పి నాడు 82లో ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు పెట్టడానికి మూల కారణం మేము తమిళ వాళ్ళని, దక్షిణాది అని, మద్రాసి అని చెప్పి మాట్లాడుతుంటే కాదు, మేము తెలుగు వారు అని చెప్పి మాకు గుర్తింపు ఉందని చెప్పి నాడు ఢిల్లీ బెదిరించి ఇంత కాంగ్రెస్ చేస్తే అరాచక పాలన ఇంకా పోవాలి సాగరంపాలని చెప్పి 9 మాసాల్లో పార్టీ పెట్టి అధికారం తెచ్చి తెలుగు వారి పౌరుషం చాటిన నందమూరి తారక రామారావు గారు మే 28 నాడు ఆయన జయంతిని ప్రభుత్వ పరంగా చెయ్యాలన్న సంకల్పంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. రేపు చంద్రబాబు నాయుడు బర్త్డే సందర్భంగా ఇది మనం ఆయనకి ఇచ్చిన నిజమైన నివాళి అని చెప్పి మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే భారతరత్న ఇస్తే అది ఒకరోజే ఉంటుంది, నేను దానికి తప్పట్లేదు, రావాలి. కానీ ఈ ప్రభుత్వ పరంగా చేస్తే మనం ఉన్నా పోయినా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఏర్పడిందంటే కారణం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు లేకపోతే కేంద్ర ప్రభుత్వం మనం చేస్తాం. ఇవాళ ఒకటే చెప్తాను, ఆంధ్రప్రదేశ్కి పూర్తి సహాయ సహకారాలు వేళ మోడీ గారు చంద్రబాబు అందిస్తారు. రేపు మే నెలలో వస్తున్నారు అమరావతి మళ్ళీ పునః ప్రారంభం కోసం. అందులో డెఫినెట్గా మేము ఒకటే ఈ 75 సంవత్సరాల ప్లాటినం జూబ్లీలో చంద్రబాబు నాయుడు గారి తెలుగు శక్తి ఘనమైన కార్యక్రమం చేయాలనుకున్నాం సంకల్పంతో ఈ కార్యక్రమం. బట్ ఈరోజు విశాఖపట్నంలో జీవీఎంసీ అవిశ్వాసం పెట్టి దానివల్ల మొత్తం మన ఎమ్మెల్యేలు మంత్రులు అంతా బిజీగా దాని మీద ఉన్నారు. డెఫినెట్గా వాళ్ళ బ్లెస్సింగ్స్ అంతా నాకు ఉన్నాయని చెప్పి ఇటీవల పోస్టులు కూడా మంత్రులు ఆవిష్కరణ చేశారు. బట్ ఈరోజు విశాఖపట్నం చరిత్రలో వైసీపీ అవిశ్వాసాన్ని ప్రవేశపెట్టి టీడీపీ జయకేతనం చేసి మనం చేస్తున్నారు. డెఫినెట్గా రానున్న రోజుల్లో విశాఖపట్నం దశ దిశ మార్చి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం వైపు ప్రతి ఒక్కరు చూసేలాగా చేసి నాయకత్వం మనం చేస్తున్నాను. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ వాళ్ళు మతాలు రెచ్చగొట్టో, కులాలు రెచ్చగొట్టో పబ్బం గడపాలని చూసుకుంటున్నారు. తిరుపతి ఘటన చూసాం, ఏదో ఒకటి సాకుతో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 10 నెలల పాలనలో ఏమీ ఆయన అరాచకం చేయలేదు, కక్షపూర్తి పాలన చేయలేదు, అరెస్ట్ చేయాలని చూడలేదు. ఆయన పద్ధతిగా తప్పు చేస్తే పడుతున్నాయి తప్ప ఆయనలాగా కక్ష సాధించి 53 రోజులు జైల్లో పెట్టారు. ఆయన జైల్లో పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో ప్రపంచం చెప్పింది, మనం చెప్పడం కాదు. ఒక వ్యక్తి జైల్లో ఉంటే రోడ్లు ఎక్కింది ఇండియా కాదు, మొత్తం దేశ దేశాల్లో ఆయన గురించి నిరసన చేసిన ఏకైక నాయకుడు మన చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. అలాంటి వ్యక్తికి మేము చేద్దాం, ఎందుకంటే నాకు ఆయనతో అవిభావ సంబంధం ఉంది, నా స్థానం ఆయన గుండెల్లో ఎప్పుడూ ఉంది. మా పాప సెకండ్ బర్త్డే కూడా ఆయనే చేశారు. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు నాకు ఒకటే మాట చెప్పారు, రామ్ ఎప్పుడు ఏమనిపిస్తే తెలుగుదేశం దగ్గర రా, నీకు అపాయింట్మెంట్తో పని లేదని చెప్పారు. అందువల్ల నేను ఎప్పుడూ పదవులు ఆశించలే. మా కుటుంబం అంతా రాజకీయ కుటుంబం, కేంద్ర మంత్రులు చేశారు. ఇందిరాగాంధీ క్యాబినెట్లో మా పెదనాన్నగారు ఎస్బీబీ పట్టాభిరామ్ మంత్రిగా చేశారు. ఇంకో పెదనాన్నగారు వాజ్పేయి క్యాబినెట్ ఎస్వి సత్యనారాయణ గారు వ్యవసాయ శాఖ మంత్రి చేశారు. సో రాజకీయం నా బ్లడ్లో ఉంది తప్ప రాజకీయాల కోసం నేను రాలేదు. ఈవేళ ఒకటే చెప్తాను, చంద్రబాబు నాయుడు ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనవడుగా, మీ వాడుగా, మీ ఇంటి బిడ్డగా నేను మీకు ఏం కావాలో చేసి పెడతాను తప్ప రాజకీయాలు కాదు, ఒక సేవకుడు చేసి మనం చేస్తాను. ఈరోజు రాష్ట్ర రాజకీయాలు మార్చాలని యువత ముందుకు రావాలి, యువతతోనే రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు ఆధారపడి మనం చేస్తాను. దాన్ని డెఫినెట్గా లోకేష్ గారు డెఫినెట్గా ఈరోజు ఆయన బ్రహ్మాండాన్ని పరిపాలన చేస్తున్నారు. లోకేష్ గారు డెఫినెట్గా ప్రతి విషయం క్షుణ్ణంగా పరిశీలించి డెఫినెట్గా ఏం తీసుకొస్తే బాగుంటుందని చెప్పి మాట్లాడుతున్నారు. చాలామంది ఆయన కూడా కామెంట్ చేస్తున్నారు. డెఫినెట్గా వాళ్ళు ఒకటే చెప్తాను, వైసీపీ పార్టీ పాతాళలోకి వెళ్ళిపోవడం తథ్యం, ఆ పార్టీ మునిగిపోయే పడవది. అందువల్ల ఇప్పుడు కూడా చాలామంది కార్పొరేటర్లు కూడా వాళ్ళు తెలుసుకొని బయటకు వచ్చేస్తారు. ఈ రోజు కూడా కార్పొరేటర్ని 30 మందిని శ్రీలంకలో బంధించారు పాస్పోర్ట్లు తీసుకొని. ఆ పాస్పోర్ట్లు ఇచ్చేస్తే ఈ పాటికి వచ్చి టీడీపీకి మద్దతు పలికేవారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఆయన దగ్గర ఉన్న A to A బయటకు వెళ్ళిపోయాడు. అందువల్ల రేపో మాపో ఆయన ఏకాకి అయిపోవడం ఖాయం.
తీసుకెళ్లి జైల్లో పెట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి చరిత్ర సమాజానికి స్థాయి చేస్తూ జై హింద్. మాట్లాడుతూ.
ప్రతి.